తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ పై మండిపడ్డ పోలీస్ సంఘం, డీజీపీనే మాఫియాలను అంటావా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరండి? మాజీ ముఖ్యమంత్రి. మరి అటువంటి వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు ప్రధానంగా పోలీస్ శాఖ పైన ఆయన చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని లేపాయనే చెప్పాలి. తాజాగా ఏంటి అంటే, ఈరోజు విజయవాడలో పోలీస్ సంఘం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను విత్డ్రా చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే పోలీస్ శాఖకు సంబంధించి అఫ్కోర్స్ అత్యధిక శాతం మంది నిజాయితీ పరులే ఉన్నారు. సో మీరు ఆ విధంగా ఒక జెండాని మోస్తున్నారు, ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి మాట్లాడటం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కొంచెం గట్టిగానే మాట్లాడారండి. ఎందుకంటే ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీస్ శాఖ పైన మాట్లాడుతున్నది నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారే మొట్టమొదటిసారి అనుకుంటా. దానికి తగినట్టుగా పోలీస్ సంఘం వారు కూడా మరి ప్రెస్ మీట్లు పెట్టి ఆ యొక్క మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడటం కూడా ఇదే తొలిసారి కావచ్చు బహుశా. సో ఈ విధంగా ఈ వ్యవస్థలకు సంబంధించిన అంశాల్లో కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సమంజసం అంటారు? అఫ్కోర్స్ పోలీస్ శాఖనే కాదు, మీరు ఏ శాఖ తీసుకున్నా కొంతమంది ఉంటారు అవినీతి పరులు, లేకపోతే నిబంధనలు ఉల్లంఘించేవాళ్ళు, లేకపోతే కుల పరంగానో పార్టీ పరంగానో వ్యవహరించేవాళ్ళు. అంత మాత్రాన ఆ శాఖ మొత్తాన్ని కూడా అదే తాటికి కట్టేస్తామంటే దానిని ఎవరు హర్షించరు కదా. సో అదే జరిగింది ఇప్పుడు. సో పోలీసులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఏంటి, డాన్లు డాన్లు మాఫియాలాగా వ్యవహరిస్తున్నారు. సాక్షాత్తు డీజీపీ స్థాయి అధికారిని ఆ రకంగా మాట్లాడారు అంటే మరి గత ప్రభుత్వ హయాంలో ఇదే డీజీపీని డమ్మీలుగా చేసి ప్రభుత్వం ఆడుకోలేదంటారా? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎంగా ఉన్న సమయంలో డీజీపీగా ఉన్న వ్యక్తి గౌతమ్ సవాంగ్ గారు, ఆయన పరిస్థితి ఏంటి? విజయవాడ కమిషనర్గా ఉన్న వ్యక్తి తర్వాత డీజీపీ అయిపోయారు. సరే, సర్వీస్ బద్ధంగా ఇచ్చారా ఎట్లా ఇచ్చారో దాన్ని పక్కన పెడదాం. మరి డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ ఆయన ఏం మాట్లాడారు? ఇదే చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో పర్యటిస్తూ ఉన్న సమయంలో బస్సు పైన చెప్పులు విసిరారుగా, దీనిపైన డీజీపీ గారు ఏమన్నారు? అదేమిటి అంటే ఏంటది, హక్కుల్లో ఒక భాగం, సో నిరసనలో ఒక భాగం అది, దాన్ని మీరు ఎట్లా మాట్లాడతారు అని చెప్పేసి అన్నారు. ఓకే, సో ఆ విధంగా అనేక రకాలుగా అప్పుడు కేసులు ఎదురైన క్రమంలో అంటే ప్రభుత్వం పైన చివరికి గౌతమ్ సవాంగ్ గారిని కూడా కోర్టులో బోన్లో నిలబెట్టి సెక్షన్లు కూడా చదివించారు.
ఈ పలానా సెక్షన్ ఏంటో చదవండి అని చెప్పేసి న్యాయమూర్తి గారు చదివించారు. ఒక డీజీపీ స్థాయి అధికారి, డీజీపీ స్థాయి అంటే డీజీపీ గారే కదా. సో అంటే రాష్ట్రం మొత్తానికి, పోలీస్ శాఖ మొత్తానికి కూడా ఆయనే సుప్రీం. అటువంటి ఆయన్ని కూడా పిలిచి కోర్టు బోన్లో నిలబెట్టి ఆ సెక్షన్లు ఏంటో చదవండి అని చెప్పేసి అన్నారు. అంటే వాళ్ళు నిబంధనలు అతిక్రమించారని కాదా అక్కడ ఉద్దేశం? సో అది ఎవరి హయాంలో జరిగింది? పోనీ వాళ్ళందరికీ వాళ్ళు ఇండివిజువల్గా డెసిషన్ తీసుకున్నారా, ఏ రకంగా వ్యవహరించారు అని చెప్పేసి అప్పుడు కోర్టు వాళ్ళని నిలబెట్టిన తీరు చూస్తే అర్థం కాదా? సో చరిత్రలో ఏనాడైనా ఒక డీజీపీ స్థాయి అధికారిని కోర్టులో బోన్లో నిలబెట్టి అలా సెక్షన్లు చదివించారా? కానీ గత ప్రభుత్వ హయాంలో జరిగింది. సో ఆ విధంగా పోలీసులు అప్పుడు వ్యవహరిస్తే దాన్నంతా కూడా వదిలేసి ఇవాళ పోలీసులపైన ఈ రకంగా మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం అని ఈ పోలీసు అధికారులే నిలదీస్తూ ఉన్నారు. సో అంతెందుకు, ఇప్పుడు మాజీ ఐపీఎస్ అయినటువంటి siddharth kaushal గారు ఆయన రాజీనామా పైన కూడా రాజకీయాలు తీసుకొచ్చారు అని చెప్పి సాక్షాత్తు ఈ అధికారులే ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఒకసారి వాళ్ళ మాటల్లోనే వినండి.
siddharth kaushal గారు ఆయన వ్యక్తిగత కారణాలతోటి ఆయన పదవి విరమణ చేస్తే దాన్ని కూడా తీసుకొచ్చి రాజకీయం చేస్తున్నారంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమో అసలు అర్థమే కావడం లేదు మాకు.
విన్నారు కదా. అంటే siddharth kaushal గారు తన వ్యక్తిగత కారణాల వల్ల ఆయన ప పదవికి రాజీనామా చేస్తే దానికి కూడా రాజకీయ రంగు పులిమి ఈ విధంగా చేశారు అని చెప్పేసి అంటున్నారు. అంతెందుకు, కాదంబరి జత్వానీ కేసులో ఐపీఎస్ అధికారులు అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, కాంతిరాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, వాళ్ళు సస్పెండ్ అయితే దానికి కూడా రాజకీయ పరంగానే చేశారు అని చెప్పేసి అంటున్నారు. మరి రేపు అరెస్ట్ చేసేదానికి ముందుగానే ఫ్లైట్ టికెట్లు ఎలా బుక్ చేశారు? సో ఎంత ప్లాన్డ్గా వెళ్ళారు? సో ఎఫ్ఐఆర్ తర్వాత రోజు నమోదైంది, టికెట్లే ముందు రోజు బుక్ అయినాయి. సో అంటే ఎంత పక్కా ప్లానింగ్తో చేశారు అని చెప్పేసి ఆ కేసుకు సంబంధించిన అంశంలో తెరపైకి రాలేదా? సో అంటే రాజకీయ నాయకులు ఏ రకంగా పోలీసులతో ఆడుకుంటున్నారు, చివరికి పోలీసుల పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంది అంటే నేను చాలా వీడియోలో కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కరమంటే కప్ప కోపం, ఎడమంటే పాము కోపం అన్నట్లుగా వాళ్ళ పరిస్థితి ఉంది. ఓ ప్రక్కనేమో వీళ్ళు దాడులు చేసినా అరెస్ట్ చేయకూడదంటారు, దాడులు చేస్తే అధికార పార్టీ కావాలని ఈ విధంగా చేసిందంటారు. పోనీ వీళ్ళ చర్యలు ఏమైనా సరే చట్టబద్ధంగా ఉన్నాయంటే అది కాదు, పోనీ నిరసన అంటే నిరసన పరంగానే చూస్తున్నారంటే అది కాదు. అంతెందుకు, మొన్న బంగారుపాళ్యంలో చూశారు కదా, సాక్షాత్తు ఒక వైసీపీ నాయకుడు ఏమంటున్నారు, ఆ డిఎస్పీ చేయి నరికేసేయండి రప్ప రప్ప అని చెప్పేసి అన్నారు. అంటే పోలీసులకు కూడా రక్షణ కరువైపోయింది. మామూలుగా రక్షక భటులుగా పరిగణించబడే ఈ పోలీసుల్ని, అంటే స్వా ప్రజాస్వామ్యంలో ప్రజల్ని కాపాడే ఈ పోలీసులే పోలీసులకే రక్షణ లేకుండా పోయింది. సో ఇటువంటి పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చిందండి ఆంధ్రప్రదేశ్లో? గతంలో ఎన్నడైనా ఉన్నదా? మరి ఇప్పుడే ఎందుకు దాపురించింది ఈ పరిస్థితి అంటే దానికి ప్రజలకి సమాధానం చెప్తారులేండి, ఎందుకంటే వాళ్ళు అన్నీ సూక్ష్మంగా గమనిస్తూ ఉంటారు. సో అఫ్కోర్స్ పోలీసుల్లో కొంతమంది అటు ఇటుగా ఉంటారు, అది కాదనలేము. సో కొంతమంది అంటే అంటే వీరాభిమానులు ఉంటారు ఆయా పార్టీలకి లేకపోతే ఆయా నాయకులకి. సో అధికారులను ఆ రకంగా వేధిస్తున్నారు అని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడానికి ఏమైనా సరే నైతిక హక్కు ఉంటుందా? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో ఏబి వెంకటేశ్వరరావు గారిని ఏ రకంగా వేధించారు? చివరిగా ఆయన సర్వీస్లోకి తీసుకోమని చెప్పేసి చెప్పినా కానీ క్యాట్ చెప్పింది, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ కూడా చెప్పింది, ఆయన్ని సర్వీస్లోకి తీసుకోండి అంటే తీసుకున్నారా? తీసుకోవాలి. చివరికి ఆయన రిటైర్మెంట్ రోజున కొన్ని గంటల ముందు ఏదో అనామక డిపార్ట్మెంట్లో పడేసి రిజిగ్నేషన్ చేసిన పరి సారీ సర్వీస్ ముగించేసిన పరిస్థితి. సో వీళ్ళు అప్పుడు అధికారంలో ఉన్న సమయంలోనేమో వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని లేకపోతే కులం పరంగానే ద్వేషించుకొని ఆ రకంగా వ్యవహరించి, సో వీళ్ళని ద్వేషించడం ఒక ఎత్తు, సొంత కులం వాళ్ళని అభిమానించడం మరొక ఎత్తు. సరే, నీ కులం వాళ్ళని నువ్వు అభిమానించుకో, ఏమైనా చేసుకో, నెత్తిమే పెట్టుకో, కానీ వేరే కులాలను ఎలా ద్వేషిస్తారు? అది ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో అది ఎంతవరకు సమంజసం అనేది ప్రజలు అనుకోరా? మరి ఇప్పుడు పోలీసులు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది అంటే చివరికి పోలీసుల మనోభావాలు ఏ రకంగా దెబ్బతిన్నాయి అనేది అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు పోలీసులు ఎక్కడైనా సరే ఏదైనా సరే నిరసన కార్యక్రమం జరుగుతుంటే అక్కడ ఖచ్చితంగా ఉంటారు, కానీ అక్కడ కూడా పారదర్శకంగా వ్యవహరించాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏమనకుండా, వైసీపీ వాళ్ళంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎక్కడికక్కడ నిర్బంధించడం అనేది కరెక్ట్ కాదు. సిమిలర్గా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా ఇదే తారతమ్యం కనపడింది. సో కొంతమంది పోలీసులు ఆ యొక్క తరహాలన్నింటినీ ప్రక్కన పెట్టాలి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి కేసు తీసుకోండి, ఆ కేసులో పోలీసులు ఎట్లా వ్యవహరించారు అసలు? మామూలుగానా? పివి సునీల్ కుమార్, మరి ఆ వ్యక్తి ఎంత దారుణంగా వ్యవహరించారు. ఇప్పటికీ రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి, ఆయన ఆయన ఇప్పటికీ నా కేసుకు సంబంధించిందే నా పరిస్థితి అట్లా ఉంది, పెద్దగా పట్టించుకోవట్లేదు, ఎందుకో ఎక్కడో ఎవరు ఆపుతున్నారు అనేది ఆయన యొక్క ఆవేదన నిజంగా ఉంటుంది. రఘురామకృష్ణరాజు గారి ప్లేసులో మిమ్మల్ని మీరు ఊహించుకోండి, ఎంత కడుపు మండిపోద్ది అంటే ఆ స్థాయి, సొసైటీలో ఉన్నటువంటి ఆయన పరిస్థితి, ఆయనకున్న ఫేము, వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఆయనకు జరిగిన అవమానాన్ని కనుక గుర్తు చేసుకుంటే మామూలుగా ఉండదు. సో ఆ రకంగా పోలీసులు వ్యవహరించలేదంటారా? అదేవిధంగా ఈ రాజకీయపరమైన అంశాలు, ప్రతి దానికి రాజకీయం రాజకీయం రాజకీయం, చివరికి ఆ విధమైన పరిస్థితులు పోలీస్ డిపార్ట్మెంట్కే తప్పలేదు అన్నట్లుగా ఉంది. సో అందుగురించే పోలీసులు ఇప్పటికి కూడా వాళ్ళు ఆ ప్రెస్ మీట్లో చెబుతున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చాలా మళ్ళీ వినయంగానే మాట్లాడారు. మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదైనా సరే ఎలిగేషన్స్ చేసేటప్పుడు ఒకటి రెండుసార్లు క్రాస్ చెక్ చేసుకోండి, ఎవరు అధికారంలో ఉన్నా పోలీసులు లేకుండా అయితే ఎవరు అడుగు ముందు పెట్టలేరు బయటికి, ఆ మాట కూడా వాళ్ళు ప్రస్తావించారు.
ఇప్పుడు పోలీసుల పైన ఈ రకంగా నిందలు వేస్తున్నారు, ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇదే పోలీసు లేకుండా ఒక ఎమ్మెల్యేనో ఒక మాజీ ముఖ్యమంత్రో లేదా ఇంకెవరైనా సరే రాజకీయ నాయకులు రమ్మనండి బయటికి అంటే ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళకున్న సెక్యూరిటీని ప్రక్కన పెట్టేసి వస్తారా? రారు. పోలీసులు కావాలి. పోలీసులను ప్రక్కన పెట్టుకొని ఇదే పోలీసులను అయితే తిడతాం మళ్ళీ. సో ప్రక్కన పోలీసులకి ఎలా ఉంటుంది? రాజకీయ నాయకులు అంత స్వచ్ఛందంగా పనిచేస్తున్నట్టు. నిజంగా రాజకీయ నాయకులు గతంలో లాగా పుచ్చలపల్లి సుందరయ్య గారు లాగా ఉంటే ఇంకా అసలు ఎట్లా మాట్లాడేవాళ్ళు? అలా ఉంటే అసలు మాట్లాడరులేండి. వీళ్ళు వీళ్ళు వెనకాల ఇన్ని కేసులు పెట్టుకొని అఫిడవిట్ సమర్పిస్తుంటే వాళ్ళ జాతకాలు బయటపడతాయి, ఎవరెవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి అనేది. అన్ని కేసులు పెట్టుకొని ఇవాళ పోలీసులనే ఈ రకంగా నిందలు వేసి వాళ్ళపైన విమర్శలు చేస్తున్నారు అని అంటే మరి వాళ్ళు కష్టపడి చదువుకొని అనేక రకాలుగా వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఫిజికల్గా, అలాగే ఎగ్జామ్స్లో రిటర్న్ ఎగ్జామ్స్కి మళ్ళీ ప్రిపేర్ అయ్యి వీటన్నిటిని చేసుకొని క్రోడీకరించుకొని వాళ్ళు వాళ్ళ ఎలిజిబిలిటీని, వాళ్ళ అర్హతలను సాధించుకొని ఆ రకంగా వాళ్ళు ప్రూవ్ చేసుకుని వస్తే వాళ్ళపైన ఈ రకంగా చేస్తున్నారు అని అంటే ఇక దీన్ని బట్టి చెప్పండి. ఇవాళ రాజకీయ నాయకులు అంటే ఏముంది, ఒక వంద కోట్లు ఖర్చు పెడితే ఆటోమేటిక్గా ఎమ్మెల్యే అయిపోతారు, లేకపోతే పాతి కోట్లు ముప్పై కోట్లు ఇచ్చి నామినేటెడ్ పదవులు తీసుకుంటారు. వాళ్ళు అలా కాదు, ఖచ్చితంగా ఫిజికల్ ఈవెంట్స్ అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేయాలి, ప్రూవ్ చేసుకోవాలి, అలాగే రిటర్న్ ఎగ్జామ్లో మెరిట్ సంపాదించాలి. ఇవన్నీ సాధిస్తేనే వాళ్ళకి దాంట్లో అవకాశం ఉంటుంది. సో అటువంటి పోలీసుల్ని ఇంత అవమానకరంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రెస్ మీట్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం, ఇప్పటికైనా కానీ ఆ పోలీసులను ఉద్దేశించి ఆ రకంగా మాట్లాడకుండా ఏమైనా ఉండి రాజకీయపరమైన విమర్శలు కాకుండా ఏదైనా సరే కొంతమంది పోలీసులు వ్యక్తిగతంగా అత్యుత్సాహం ప్రదర్శిస్తే వాళ్ళ పరంగా మాట్లాడితే తప్పులేదు, కానీ ఆ వ్యవస్థని ఆపాదించడం అనేది మాత్రం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మండిపడ్డ పోలీసులు ఏదైతే ఇప్పుడు విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దానిపైన మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.